Welcome to Pudami TV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జగన్ ముఠా దోపిడీని వెలికి తీసి నిందితులను శిక్షించాలి, మాజీ మంత్రి రామచంద్రయ్య. విమానాశ్రయం చేరుకున్న ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్. మాజీ సీఎం వైఎస్ జగన్ కు ప్రైవేట్ సెక్యూరిటీ. వలస కూలీల భద్రత యజమానులదే అని అన్నారు పెద్దపల్లి ఏసీపీ గజకృష్ణ. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గీత జయసూర్య విత్తనాల పంపిణీ. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ జొన్నాడ కాకినాడ సామర్లకోట రోడ్ విస్తరణ పనులు వేగవంతం చేయాలని రాష్ట్రీయ హిందూ చైతన్య సదస్ అధ్యక్షులు పాడాల రఘు ప్రభుత్వాన్ని కోరారు. కరప మండలం నడుకుదురు గ్రామంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు, ఇరుకు రోడ్లు, గుంతలు రోడ్లు ప్రధాన కారణమని అన్నారు. దశాబ్దాల కాలం నుంచి ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా కరప మండలం అభివృద్ధి కావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా ఆయన కాకినాడ నుంచి జొన్నాడ వరకు 4 లైన్లు రహదారి ఏర్పాటు చేయాలని వారు కోరారు. అలాగే కాకినాడ సామర్లకోట రోడ్డు విస్తరణ పనులు వేగవంతం చేసి ప్రయాణికులను ప్రమాదాల నుంచి కాపాడాలని సంబంధిత అధికారులను కోరారు.
అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లని నిర్మాణం వెంటనే చేపట్టాలని చెప్పేసి రాష్ట్రీయ హిందూ చైతన్య సదస్సు తరపున నేను కోరడం జరిగింది. ఈరోజు అనేక మంది నేతలు మారుతూ ఉన్నారు, కానీ కరప మండలం ఇప్పటికీ అభివృద్ధి చెందడం లేదు, దశాబ్దాల కాలం చూస్తున్నా కూడా. అయితే కనీసం రోడ్డు విస్తరణ చేయండి. కాకినాడ జొన్నాడ రోడ్డు దశాబ్దాల నాటి నుంచి ప్రతిపాదించి పనులు మొదలెట్టడం ఆపేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ పనులు వేగవంతం చేయాలి. అలాగే కాకినాడ సామర్లకోట ఈ రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ రోడ్డు ఎడల్పు చేసి ప్రమాదాల బారి నుండి ప్రయాణికులను కాపాడాలని సంబంధిత అధికారులని మరి కూటమి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో బక్రీద్ వేడుకలు ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక పాత పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఈద్గా వద్ద ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లిం సోదరులు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అలై భలై చేసుకున్నారు. ఈ సందర్భంగా బిలాల్ మజీద్ హజీబ్, అబ్దుల్ అజీజ్, మదీనా మజీద్ ఇమాం అక్బర్ అలీ, మత పెద్దలు అక్బర్ అలీ, యాకూబ్ అలీ, డాక్టర్ సలీం బియాబానీ మాట్లాడుతూ త్యాగానికి ప్రతిరూపకంగా బక్రీద్ పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశమని ప్రతి ఒక్కరూ సోదర భావంతో కలిసిమెలిసి పండుగను జరుపుకోవాలని వారు సూచించారు.
जमात खड़ी हो रहे, जो हजरात बाहर खड़े हैं वो आ जाए जल्दी से ईदगाह के अंदर। सफेद सीधी कर ले थोड़ा, सब देखे आगे देख रहे हैं, लाइन सीधी कर ले। हाँ, अपने अपने मोबाइल को स्विच ऑफ कर ले और
వాడిని మంచిది, వాడు మంచిగా పడాలి వాడు.
ముగ్గురే కనపడుతున్నారు.
చెప్పండి.
రామకృష్ణాపూర్ పట్టణ ప్రజలకు, ముస్లిం సోదరులకు ఈద్ ఉల్ అజ్హా, బక్రీద్, ఈద్ ముబారక్. ఈరోజు త్యాగానికి మారుపేరు ఈ బక్రీద్. ఈ మాసంలో మక్కా వెళ్ళి హజ్ యాత్ర కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మన ఈరోజు మా ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం లేక లేక ముసలితనంలో పుట్టినటువంటి కొడుకును భగవంతుడు అల్లా జబా చేయమని చెప్పి ఆదేశించగా అతనిని తీసుకొని గుట్టల మీదకి వెళుతుండగా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కొడుకుతో చెప్పాడు, నిన్ను భగవంతుడు బలి ఇయ్యమన్నాడు, కుర్బానీ.
అసోసియేషన్ సభ్యులందరి తరపు నుంచి ఈరోజు రామకృష్ణాపూర్ ఈద్గాలో ఈదుల్ అదా బక్రీద్ పండుగను పురస్కరించుకొని ఏదైతే ప్రార్థనలు చేశామో ఆ ప్రార్థనలన్నీ సఫలీకృతం కావాలని, ఇస్లాం మతం అంటేనే శాంతికి నిదర్శనం, త్యాగానికి నిదర్శనం, మంచికి నిదర్శనం. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న ముస్లింలందరూ హజ్ యాత్ర నిర్వహించుకుంటున్నారు. వాళ్ళందరి హజ్ యాత్ర సుఖశాంతులతో పూర్తవ్వాలని అల్లాని వేడుకుంటూ, అదేవిధంగా ప్రపంచ దేశాలైనటువంటి మనం ఎన్నో దేశాల్లో ముస్లిం సమాజం ఉంది. ఇవాళ ఇజ్రాయిల్ పాలస్తీనాలో జరుగుతున్న దాడులు కూడా అతి త్వరలో ముగించి అక్కడ కూడా శాంతియుత వాతావరణం నెలకొల్పాలని దేవుణ్ణి అల్లాని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇస్లాం మతం అంటేనే శాంతికి త్యాగానికి నిదర్శనం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారు చెప్పిన విధంగా మనమందరం ఏ భూమి మీదే పుట్టామో ఆ భూమిలో నివసిస్తున్నామో అక్కడ ఆ భూమికి మనం రుణపడి ఉంటాం, ఆ దేశానికి రుణపడి ఉంటాం. ఆ దేశంలో మంచి కోసం, మార్పు కోసం సో ఈ లౌకిక రాజ్యంలో భారతదేశంలో ఉన్నాం కాబట్టి మనందరి బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా మన ఇంటి పక్కన నివసించే వాళ్ళు, మన రామకృష్ణాపూర్లో నివసించే వాళ్ళు, దేశంలో నివసించే వాళ్ళందరి కోసం మంచి కోసం ఇవాళ మనం ఈద్గాలో ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ ప్రార్థనల ద్వారా అల్లాకు చేరి మనమందరం.
వ్యాప్తంగా జరుపుతున్నటువంటి బక్రీద్ పండగలో భాగంగా మరి క్యాతనపల్లి మున్సిపాలిటీలో ముస్లిం సోదరులు వారి వెల్ఫేర్ కమిటీకి వారి కుటుంబ సభ్యులందరికీ మరి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశంలో శాంతి సామరస్యం మరి శాంతి నెలకొల్పాలంటే మరి అన్ని వర్గాల ప్రజలు శాంతియుత వాతావరణంలో ప్రయాణం చేసి ఈ దేశం ఈ ప్రపంచ సుఖశాంతులు ఉండాలి. అందరూ ఆర్థికంగా మరి ఆరోగ్యంగా ఉండి ఈ యొక్క సుపరిపాలన సంపాదనను సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత అంతా ఈ యొక్క అన్ని వర్గాల ప్రజలు ఉంది. కాబట్టి బక్రీద్ పండగ అనేది కేవలం ముస్లిం సోదరులు భక్తి భావంతో చేస్తున్నందుకు వారికి బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
యాదాద్రి కొండ చుట్టూ సామూహిక గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్రావు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించిన ఆలయ సిబ్బంది, అధికారులు, స్థానికులు వందలాది మంది భక్తులతో కొండ చుట్టూ సామూహిక గిరి ప్రదక్షిణ చేపట్టారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు గిరి ప్రదక్షిణ అనంతరం కొండపైకి మెట్ల ద్వారా వెళ్లిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్రావు.
వరంగల్ ఓసిటీ క్రీడా మైదానంలో వాకర్లకు ఇబ్బందులు తప్పడం లేదు. మంగళవారం వాకింగ్ చేసుకునేందుకు వచ్చిన ఓ మహిళకు క్రికెట్ బాల్ తాకి తీవ్ర గాయాలు అయ్యాయి. మైదానంలోకి అవుటర్స్ వచ్చి క్రికెట్ ఆడడం వల్ల పలుమార్లు వాకర్స్కి దెబ్బలు తగులుతున్నాయి. పలుమార్లు డివైఓఎస్ సత్యవానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి అవుటర్స్ ఇక్కడ క్రికెట్ ఆడకుండా చూడాలని కోరుతున్నారు.
ఏమైందన్నా? నాకు చెవు తాగింది, 2700 ఖర్చు పెట్టుకో నేను. అప్పుడన్నా అక్కడ నేనే మీరే కొట్టిల్లు. అరే 2 నెలలు అవుతుందన్నా, నాకే తాకింది. పోనీ ఇప్పుడు మిమ్మల్ని వచ్చి అడిగినా కామన్ అయితే బాలసింహ అప్పుడు సపోర్ట్ ఊరుకున్నా, కానీ ఇప్పుడు ఆడ అప్పుడు మిస్టేక్ అయింది అనుకో, పరిస్థితి ఏం చెప్పు. ఎందుకన్నా ఒక గంట ఎందుకైనా మంచిది చెప్పి దయచేసి ఇట్లా మీరు కాపీలే.
తీహార్ జైలుకు చేరుకున్న మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్. ఎమ్మెల్సీ కవితను ములాఖాత్లో భాగంగా కలిసిన సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్.
సారీ. మేడం.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బ్రాహ్మణపల్లికి చెందిన భోగిని జంగయ్య, మన్సూరాబాద్కు చెందిన శేఖర్ రెడ్డి, ఎండి మైమద్ ముగ్గురు కలిసి పథకం వేసి తుర్కా యంజల్ శ్రీరామ్ నగర్లో నివాసం ఉండే ఓ చాక్లెట్ కంపెనీ యజమాని తిరుమనాథురై ఇంట్లో 950 కోట్ల నల్లధనం ఉందని ఒక వ్యక్తి ద్వారా తెలుసుకున్నారు. ఆ నల్లధనాన్ని ఎలాగైనా కొట్టేయాలని అంతా కలిసి పథకం వేసి నల్లధనం ప్లేస్లో నల్ల కాగితాలు పెట్టడానికి అవి తీసుకొని ఈ నెల 10వ తేదీన అర్ధరాత్రి 1 గంటలకు చాక్లెట్ కంపెనీ ఓనర్ ఇంట్లోకి ప్రవేశించి ప్రధాన ద్వారాన్ని ఆయుధాలతో ధ్వంసం చేసేందుకు ప్రయత్నిస్తుండగా శబ్దం రావడంతో యజమాని తిరుమలతురై అప్రమత్తమై సీసీ కెమెరాలను పరిశీలించారు. కొందరు ఇంట్లోకి వస్తున్నట్లు గుర్తించి 100కి కాల్ చేశాడు. పోలీసులు ఘటన స్థలానికి చేరుకునేలోపు నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. ఆదిపట్ల పోలీసులు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించి నిందితులను పట్టుకున్నారు.
స్టేషన్లో మనకి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్ గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేసి సెక్షన్స్ 395 342లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా దాని యొక్క గ్రావిటీని తెలుసుకుని ఇమీడియట్ గా ఎస్హెచ్ఓ ఆదిభట్ల రాఘవేందర్ రెడ్డితో ఒక క్రైమ్ టీమ్ ని, ఎస్ఐ కృష్ణ టీమ్ ని ఇమీడియట్ గా ఏర్పాటు చేసి దీని మీద మళ్ళీ క్రైమ్ ట్రాకింగ్ అనేది ఒకటి చేయడం జరిగింది. ఇందులో మనకి ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా ఈ రోజు చింతలకుంట కేఎస్ బేకరీ వనస్థలిపురం లిమిట్స్ లో మళ్ళీ సమావేశమైనటువంటి ఈ అఫెండర్స్ ని మొదటగా 15 మంది వ్యక్తుల్ని మనం ఈ బేకరీ నందు ఈ రోజు అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ కేసు యొక్క వివరాలకు వెళ్తే భూగిని జంగయ్య అనే వ్యక్తి బ్రాహ్మణపల్లి, ఆదిభట్ల పిఎస్ లిమిట్స్ లో బ్రాహ్మణపల్లి అనే ప్లేస్ లో ఉంటూ అతని స్నేహితులైనటువంటి శేఖర్ రెడ్డి, మహమూద్ ఈ ముగ్గురు కలిసి ఎలాగైనా సరే ఈజీగా డబ్బు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఫ్రీక్వెంట్ గా ఇంటరాక్ట్ అవుతున్న సమయంలో తుర్క ఎంజీఆర్ లో ఉన్నటువంటి తుర్మన్ తురై అనే ఒక చెన్నై బిజినెస్ మెన్, చాక్లెట్ వ్యాపారి, అతని ఇంట్లో భారీగా నల్ల డబ్బు 950 కోట్ల వరకు భారీగా నల్ల డబ్బు ఉందన్న ఇన్ఫర్మేషన్ ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి పాత వాచ్మెన్ కొని అది ఎలాగైనా కాజేయాలన్న ఉద్దేశంతో ఒక సూపర్స్టిషియస్ బిలీఫ్స్ తో ఒక పూజారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఆ పూజారిని కూడా ఆ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసి రెక్కి చేయించి నిజంగానే ఆ ఇంట్లో నల్లధనం ఉందా లేదా అనే విషయాన్ని అతన్ని తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేసి అతనితో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆ పూజారి మళ్ళీ రాలేదు. ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ స్నేహితుడైనటువంటి పెద్ది శ్రీనివాస్ అనే వ్యక్తిని కాంటాక్ట్ చేసి అతను అతనికి తెలిసినటువంటి విజయవాడ వాస్తవ్యుడైనటువంటి ఒక ఫ్రాడ్స్టర్ రజాక్ అనే అతనికి ఈ విషయం తెలిస్తే ఆ రజాక్ తనకున్నటువంటి పాత పరిచయాల ద్వారా ఆ ఫ్యాక్టరీ, చాక్లెట్ ఫ్యాక్టరీ యజమాని ఇంట్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక మేనేజర్ ద్వారా అందులో నిజంగానే నల్ల డబ్బు ఉందని కన్ఫర్మేషన్ చేసి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి రజాక్ ఇమీడియట్ గా ఈ విషయాన్ని శ్రీనివాస్ కి తెలియజేయడము, మహమూద్ కి, తర్వాత శేఖర్ రెడ్డికి, వీళ్ళందరికీ తెలియజేసి అదే క్రమంలో తన చేతుల్లో ఇంతకుముందు మోసపోయినటువంటి సతీష్ అనే వ్యక్తికి ఈ లొకేషన్ ని పంపించి నీకు చాలా డబ్బు దొరికే మార్గం నేను నీకు ఫెసిలిటేట్ చేస్తాను, ఆ డబ్బు దొరికిన తర్వాత అందరం సమంగా పంచుకుందామని చెప్పేసి సతీష్ కి ఆ లొకేషన్ షేర్ చేయడంతో సతీష్ తన ఫ్రెండ్ అయినటువంటి ఒక జాకీని, తర్వాత మహమూద్, శేఖర్ రెడ్డి, శ్రీనివాస్, జంగయ్య వీళ్ళందరూ మళ్ళీ ఆ ఇంటికి వచ్చి రెక్కీ చేసి ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి ఒక 8 మంది వ్యక్తుల్ని హైర్ చేసుకుని వారి ద్వారా ఈ ఆపరేషన్ ని చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ పథకం ప్రకారం అనుకుని ముందుగా 4వ తారీఖు ఆ ఇంటిలోకి ఈ ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చినటువంటి ఎవరైతే హైర్ చేసుకున్నటువంటి 8 మంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరితోటి ఆ ఇంటిలోకి ప్రవేశింపజేయటట్టుగా చేసి వీళ్ళంతా బయట మిగతా వాళ్ళు ఎవరైతే మహమూద్, జంగయ్య, శ్రీనివాసు, సతీష్, జాకి వీళ్ళందరూ బయట కొద్ది దూరంలో వేచి ఉంటూ వీళ్ళందరినీ లోపలికి పంపించి లోపల చూసినప్పుడు అక్కడ సీసీటీవీస్ ఉండడము, తర్వాత లోపల డోర్స్ లాక్ వేసి అవి కొంచెం వీళ్ళకి ఫెసిలిటేట్ చేస్తున్నట్టుగా లేకపోవడం వల్ల దాని నుంచి వాళ్ళు మళ్ళీ విత్డ్రా అయిపోయి వెనక్కి రావడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ వీళ్ళంతా ఒక హోటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకుందామని చెప్పి అక్కడి నుంచి డిస్కస్ అయిన తర్వాత ఏ విధంగా కూడా పోలీస్ కంప్లైంట్ అనేది రిపోర్ట్ కావడం ద్వారా మళ్ళీ వాళ్ళకి కొంచెం బలం పెరిగి మళ్ళీ ఎలాగైనా ఈ ఆపరేషన్ చేయాలి, ఈ టాస్క్ చేయాలని చెప్పేసి మళ్ళీ 11వ తారీఖు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సేమ్ టీమ్ బయట ఈ 5 వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ కలర్ పేపర్తో ఉన్నటువంటి కరెన్సీని వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళంతకుముందే బేగం.
రాత్రి 8 దాటితే తాట తీయండి, గుంపులు గుంపులుగా కనిపిస్తే, చీకట్లో కనిపిస్తే పోలీసులకి ఫుల్ పర్మిషన్స్ అని అన్నారు హోమ్ మినిస్టర్.
ఉందో తెలుసు. మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, అరే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి 5 సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చలవిడితనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థమవుతుంది.
ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోని, గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి పెట్టలే. ఏమండి, చింతపల్లి నుంచి, జీమాడుగల నుంచి, చోడు అటువైపు నుంచి, అదేవిధంగా మనకు ఒడిశా నుంచి, ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజాయి సరఫరా అవుతుంది. మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే 3 చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు. 3 చెక్ పోస్టులు ఉన్నాయి. ఎందుకు రాదండి లోపలికి? మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ, ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు, మిగతా అన్ని దాంట్లో ఈవెన్ 2 వీలర్, ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ని. కర్రీ లీవ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. అంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది. నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి. నేను ఇంకోటి కూడా చెప్పాను, టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే, టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ 8:30 9 గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా, గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కనున్నా, చీకట్లో ఉన్నా మీకు నచ్చిన పని చేయండి అని పోలీసులు వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అట్ the same time ఈరోజు కొంచెం మరీ ఇంకోటి విషయం ఏంటంటే స్మెల్ డిటెక్ట్ చేయాలి, వీళ్ళు డిటెక్ట్ చేయాలి ఈ గంజా ఎక్కడుంది ట్రాన్స్పోర్టేషన్ టైంలో. స్మెల్ డిటెక్ట్ చేయడానికి రెండు ఉన్నాయి డాగ్ స్క్వాడ్, 2. అసలు నిజంగా ఈ రాష్ట్రాన్ని ఏమి చేసేద్దాం అనుకున్నారు ఈ 5 సంవత్సరాలు, నాకు అర్థం కాల. 2 డాగ్సా? కనీసం వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే పోలీసులు చెప్తా ఉంటే బాధ అనిపించింది, సీజ్ చేసిన వెహికల్స్ని వేర్ హౌస్ అనేది కూడా లేదు ఈ రోజు వరకు.
మాజీ సీఎం వైఎస్ జగన్కు ప్రైవేట్ సెక్యూరిటీ ఒక ప్రైవేట్ ఏజెన్సీ నుంచి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సెక్యూరిటీ కోసం దాదాపు 30 మంది ప్రైవేట్ సెక్యూరిటీ నియామకం.
కృష్ణా జిల్లా గన్నవరం విమానాశ్రయం చేరుకున్న ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గం ద్వారా సీఎం క్యాంప్ కార్యాలయానికి వెళ్లిన పవన్ కళ్యాణ్కు Y+ security deputy CM Pawan కళ్యాణ్కు భద్రత పెంచింది. ఆయనకు Y+ సెక్యూరిటీతో పాటు ఎస్కార్ట్ బుల్లెట్ ప్రూఫ్ కారును కేటాయించింది. కాగా ఇవాళ సచివాలయం వెళ్లనున్న పవన్ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. రేపు ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు.
సార్ బాబు వీడియోగ్రాఫర్ సార్ రండి ఎస్ఐ గారు.
గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది. 447 కోట్లతో మరమ్మతులు చేసినా బాగానే ఉందని పరిస్థితి లేదు. సమాంతరంగా డయాఫ్రామ్ వాల్ కడితే 990 రూపాయల కోట్లు ఖర్చు అవుతుంది. పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని అన్నారు.
మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం 446 కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వాటర్ ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే 2 సీజన్లో పూర్తి చేశాం. ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్టు యొక్క ఫేటుతో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్లు అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొనడానికి ఒక 1 ఇయర్ పట్టింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చొద్దంటే అవన్నీ కరస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను. ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు. బ్రాడ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను. I have seen the project. మామూలు వాళ్ళైతే అర్థం కాదు. నేను ఒక 100 సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను. 30 టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్టులో చూశాను. అడుగడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామిని అని కూడా అర్థం చేసుకోగలిగాం. ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ 3 బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు. ఇందులో ఆ 2 బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక parallel D wall, diaphragm wall హైట్కి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యారల్గా కట్టి దాన్ని కవర్ చేస్తే 447 కోట్లు అవుతుంది. మామూలుగా మనం ఖర్చు పెట్టింది 446 కోట్లు. ఇప్పుడు రిపేర్ చేయడానికి 447 కోట్లు. ఓకే, మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు. ఈ డయాఫామ్ వాల్ ఈ ప్యారల్గా 447 కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది, ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు. కాదు, మొత్తం డయాఫామ్ వాల్ ప్యారల్గా కట్టాలంటే 990 కోట్లు. ఇది ఒక భాగం. కాఫర్ డ్యాములు పైన కాఫర్ డ్యామ్ ఉంది, కిందన కాఫర్ డ్యామ్ ఉంది. 550 కోట్ల రూపాయలతో పైన.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.